అందరికీ నమస్కారం. ఆసరా పెన్షన్ ఇప్పుడు Cheyutha pension అని పేరు మార్చారు. ఎందుకు గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో పెన్షన్ మంజూరు చేయడం ఆపింది? పెన్షన్లకి అర్హులు ఎవరు? అసలు అర్హుల గురించి పెన్షన్ మంజూరు చేయడానికి గైడ్లైన్స్ ఏంటి? ప్రభుత్వ ప్రస్తుత ప్రభుత్వం వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకి రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతా అంది. విక- వికలాంగులకి ఆరు వేలు ఇస్తా అంది. ఎప్పుడు ఇస్తారు? ఎందుకు పెంచడం లేదు? పెన్షన్ రాని వారికి పెన్షన్ రావడానికి కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలి? సో మన రాష్ట్ర ప్రభుత్వానికి నేను పంపిన వ్యవస్థ మార్పులో ఇది ఒకటి. పెన్షన్ ఎలా దరఖాస్తు పెన్షన్కి ఎలా దరఖాస్తు చేయాలని పక్కన చూపిస్తున్న ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను. గృహజ్యోతి ఫ్రీ కరెంటు, మహాలక్ష్మి గ్యాస్ డబ్బులు రాని వారు, రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం పథకం గురించి, డబుల్ బెడ్రూమ్ గురించి, ఇందిరమ్మ ఇల్లు గురించి అండ్ బస్సు వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి, ఇలా ప్రభుత్వ పథకాల గురించి నేను డీటెయిల్ వీడియో చేశాను. అవన్నీ మీకు పక్కన చూపిస్తున్నాను. ఒకసారి ఆ వీడియో చూసి మీ సూచనలు సలహాలు ఇవ్వండి. ఫస్ట్, ఎందుకు గత ప్రభుత్వం పెన్షన్ ఆపింది? అందరికీ తెలిసిందే, బడ్జెట్ లేదు కదా అని. కానీ పేదవారికి పెన్షన్ ఇవ్వడానికి రాని డబ్బులు ఎంతోమంది అనర్హులకి పెన్షన్ ఇవ్వడానికి ఎలా వస్తున్నాయి? వేల కోట్ల కుంభకోణం జరిగిందని అందరూ అంటున్నా సుమారు లక్ష కోట్లు కన్నా ఎక్కువ ఖర్చు చేసిన కాలుష్యం కట్టడానికి ఎలా వచ్చాయి? గొర్రెల పంపిణీ స్కామ్కి ఎలా వచ్చాయి? రైతు భరోసా కింద పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న ధనవంతులకు ఇవ్వడానికి ఎలా వచ్చాయి? ఆల్రెడీ పైపు లైన్లు, నల్లాలు ఉన్న ట్యాంకులు ఉన్నా కూడా వేల కోట్లు ఖర్చు చేసి మళ్ళా ప్రతి మున్సిపాలిటీలో రోడ్డు తవ్వి నల్లాలు వేసి పైపులు వేయడానికి, ట్యాంకులు కట్టడానికి ఎలా వచ్చాయి? ఎంతోమంది అనర్హులకి ప్రజాప్రతినిధులు లంచాలు తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు, దళిత బంధు పథకాలు ఇచ్చారని అందరూ అనుకుంటున్నారు కదా, మరి వాటికి ఎలా వచ్చాయి? లెక్కపత్రం లేకుండా కోట్ల టార్గెట్ ఇచ్చి హరితహారం కింద వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు, ఎన్నో కోట్లు దుర్వినియోగం చేశారు. మరి వాటికి ఎలా వచ్చాయి? ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇవ్వాలనుకుంటే ఎలాగైనా ఇవ్వచ్చు, కానీ ప్రజల సంక్షేమం కన్నా ఓట్లు కావాలి కాబట్టి బై ఎలక్షన్ జరిగిన హుజూరాబాద్లో, వేరే అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా అలా బై ఎలక్షన్ జరిగిన ప్రతి చోట ఇచ్చారు. అక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే పేదవాళ్ళ, పెన్షన్కి అర్హుల, మిగతా వాళ్ళు కాదా? ఇంకా అరవై సంవత్సరాల నుండి యాభై ఏడు సంవత్సరాలకి తగ్గించి మీ సేవ ద్వారా అప్లికేషన్ తీసుకొని ఎంతో మందికి ఇచ్చారు, అనర్హులకు కూడా ఇచ్చారు. ఓట్ల కోసం మన తెలంగాణ ప్రజల్ని యాభై ఏడు సంవత్సరాలకి పనికి చేతన కానీ వృద్ధులుగా భావించారు. ఇలా ఎన్నికల కోసం పెన్షన్ ఉపయోగించకుండా అర్హులైన ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలకి దరఖాస్తు చేసిన వెంటనే, అంటే అరవై ఐదు సంవత్సరాలు దాటిన వెంటనే వాళ్ళకి వచ్చే నెల నుండి పెన్షన్ వచ్చేలా, వితంతు పెన్షన్ గురించి వారి భర్త చనిపోయిన నెక్స్ట్ మంత్ నుంచి వారికి ముప్పై సంవత్సరాలు దాటిన వితంతులకి వచ్చేలా, అర్హులైన ప్రతి వికలాంగులకి వచ్చే విధంగా, ఎందుకంటే ఎంతోమంది వికలాంగులకి అర్హత ఉన్న వివిధ కారణాల వల్ల ఫస్ట్ నుండి పెన్షన్ వస్తలేదు. సో అందరికీ వచ్చేలా ఈ సిస్టమ్ మార్చితే, అలా సిస్టమ్ చేసి పెడితే ఏ ప్రభుత్వం వచ్చినా అది మార్చలేదు కదా. ఎంతోమంది అనర్హులకి పెన్షన్ వస్తూ అర్హులైన పేద మధ్యతరగతి ప్రజలకి రాకపోవడం ఎంతవరకు కరెక్ట్? మీరే ఆలోచించండి. నెక్స్ట్, గత ప్రభుత్వం ఆసరా పెన్షన్ అనే ఈ వెల్ఫేర్ పథకం అంటే పేద మధ్యతరగతి సంక్షేమ కోసం తీసుకువచ్చిన అర్హులకి మా పెన్షన్ మంజూరు చేయడానికి జిఓఎంఎస్ నెంబర్ సెవెంటీన్ తీసుకుని వచ్చింది. ఈ గైడ్లైన్స్లో దీంట్లో గైడ్లైన్స్ కూడా ఇచ్చారు. ఫస్ట్ వెయ్యి వెయ్యి పదిహేను వందలు వచ్చి తర్వాత ఎలక్షన్ ముందు రెండు వేలు, వికలాంగులకు నాలుగు వేలు ఇచ్చి ఒకసారి ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. అందులో ఆసరా పెన్షన్ ఇనెలిజిబిలిటీ ఎవరు, ఏంది, ఎవరో ఉంది, అది ఒక్కసారి ఒక విషయం చెప్తాను. ఎందుకంటే ఇప్పటికీ ఈజీఓ ప్రకారం పెన్షన్ ఇస్తున్నారు. ఇందులో సోషియో ఎకనామిక్ క్రైటీరియాలో క్లియర్గా చెప్పారు.
సో ఇందులో the below shall not be eligible for social economic pension: having land more than three acres wet and irrigated dry seven five acres, అంటే మూడు ఎకరాల వెట్, సెవెన్ పాయింట్ ఫైవ్ ఎకర్ల డ్రై పొలం లేని వారికి, having children who are government, public sector, private sector employment, outsourced contract. So ఇది పాయింట్. ఎవరైతే ఉద్యోగంలో లేని, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారికి and public sector, private sector employment, outsourced and contract. ప్రభుత్వం అంటే ప్రభుత్వ ఉద్యోగం తెలుస్తుంది, దాని ప్రకారం తీసేస్తారు. ప్రైవేట్ అనేది ఎలా ఉంది, ఎక్కడ ఉంది డాటా? ప్రైవేట్ వాళ్ళు ఉద్యోగం చేసేవారు నలభై యాభై వేలు జీతం తీసుకున్న ప్రైవేట్ ఉద్యోగుల్లో కూడా వాళ్ళ ఫ్యామిలీకి పెన్షన్ పెన్షన్ ఇచ్చే సిస్టమే ఉంది అది. సో అయితే దీనికన్నా ఫస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేది మా ఈ జియో వచ్చింది రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పదిహేను నుంచి కొన్ని జియోస్ ఇచ్చి, అంటే రెండు వేల పదిహేను నుంచి ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేసింది. చాలా వరకు పోలీస్ డిపార్ట్మెంట్లో చేశారు, పంచాయతీ కార్యదర్శులు ఇచ్చారు, ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్లో ఇచ్చారు. తర్వాత గవర్నమెంట్ నోటిఫికేషన్ ఉన్నాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చిన పోస్టింగ్లలో సుమారు అరవై వేలు ఇచ్చారన్నారు. అవి కొన్ని వేసుకున్న, అవి ఒక నలభై వేలు వేసుకున్న పాతయి. సో లక్ష వరకు, లక్షకు చాలా మీదనే ఉంటాయి ఉద్యోగాలు వచ్చాయి. లక్ష వరకు మనం ఫైనల్ చేసుకున్న లక్ష కుటుంబాల ఫ్యామిలీస్కి పెన్షన్ వస్తలేదా? నా పాయింట్ ఏంటంటే ఈ ఉద్యోగులలో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి పెన్షన్ వస్తుంది, పాపం వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఇప్పుడు ఉద్యోగం వచ్చిందని వీళ్ళు ఎక్కడో ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీస్కి పెన్షన్ కట్ చేయడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు, గవర్నమెంట్ కూడా కట్ చేయలేకపోతుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న, ప్రభుత్వం ఇస్తున్న జీతం నుండి ప్రతి నెల పెన్షన్ రూపంలో వాళ్ళ ఫ్యామిలీకి డిడక్షన్ చేసే విధంగా, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం వచ్చే నెలలో డిడక్షన్స్ ఉంటాయి వారికి ప్రతి నెల. సో అలానే ఈ మూడు వేలు అనేది నాన్ గవర్నమెంట్ డిడక్షన్ కింద పెట్టేసి దాన్ని ఆ కన్సర్న్ డీడీఓ అంటే ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో ఆ ఉద్యోగులకు ఇచ్చే జీతం ఇచ్చే డీడీఓ వాళ్ళ అకౌంట్లో పడితే ఆ అకౌంట్ నుంచి వాళ్ళ ఫ్యామిలీస్కి పెన్షన్ సెండ్ అయ్యేలాగా సిస్టమ్ ఏర్పడితే వాళ్ళకు కూడా ఆ డబ్బులు వస్తాయి. సో వాళ్ళు కూడా పెన్షన్ మాకు వస్తుంది రావట్లేదనే బాధ కూడా వాళ్ళు పడరు. దానివల్ల పెన్షన్ రాని వారు కూడా చాలా యూజ్ అవుతుంది. Next, having children who are doctors, contractors, professionals and self self employed. So ఈ పాయింట్ కూడా పిల్లలకు doctors, contractors, professionals and self employed అలా ఎంతోమంది ఉన్నారు. సో అందులో కూడా ఎక్కువ ఆర్థికంగా డబ్బులు వాళ్ళకి ఎంత వస్తున్నాయి వాళ్ళ మంత్లీ శాలరీ ప్రకారం, దాని ప్రకారం ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు వచ్చినప్పుడు సో వాళ్ళకు కూడా వాళ్ళ నుంచి పెన్షన్ కూడా ఈ ప్రభుత్వం అలానే ప్రైవేట్ వాళ్ళ నుంచి కూడా చేసి వాళ్ళ అకౌంట్లో పడేలా చేయడం వల్ల సో ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి ప్రభుత్వం మీద కూడా బర్డెన్ పడకుండా ఈ పెన్షన్ వల్ల పేద మధ్యతరగతి వాళ్ళకి వస్తా అనేది నా ఆలోచన. Next having large business enterprise, oil mills, rice mills, petrol bunks, shop and shop owners. So ఇందులో షాప్ ఓనర్స్ ఉంది. షాప్ ఓనర్స్ అంటే చాలామంది షాపులు నడిపించడంలో కూడా పెన్షన్ వస్తుంది. సో అదొకటి. Already receiving government pensions or freedom fighter pension. So అది ఇది ఓకే, ఇది ఎవరికైతే రాదు. Owners of light and heavy automobiles, four wheelers and big vehicles. So ఆ ఫోర్ వెహికల్స్ అంటే చాలామందికి ఉన్నా కూడా అది కూడా వస్తుంది. Any other criterion in which the verification officer may assess by the manner of lifestyle, occupation, position of assets rendering the household is eligible. So వాళ్ళ వెరిఫికేషన్ చేసే అధికారి వాళ్ళను ఆస్తిని బట్టి వాళ్ళు పేదవాళ్ళు అయితే వాళ్ళకి ఇవ్వాలి, బాగా ఉన్నోళ్ళు అయితే ఇవ్వద్దు అని ఉంది. ఎంతమంది అలా చేశారు? ఎక్కడికి పోయినా పెన్షన్కి వెయ్యి, రెండు వేల, మూడు వేల తీసుకోవడము చేయడము చాలామంది అలా చేస్తున్నారు. అలా చేస్తున్నారు అని అందరూ అనుకుంటున్నారు. ఈ పాయింట్స్ ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతున్నాయో మీరే అర్థం చేసుకోండి. సో ఇప్పుడు పెన్షన్ రాని వాళ్ళకి పెన్షన్ రావాలంటే ఏం చేయాలి? ఇంకోటి, మన ప్రభుత్వం హామీ ఇచ్చిన వృద్ధులకి వితంతువులకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు ఇవ్వాలంటే అనర్హులను తీసివేసి చనిపోయిన వారికి కూడా తీసివేయక ఎంతోమందికి డబ్బులు పడడం, దానికి కూడా ఒక సరైన సిస్టమ్ లేక అది కూడా ఉంది. సో దానికి ఒక సిస్టమ్ తీసుకోవాలి. ఇంకా మన ప్రభుత్వ ఆదాయం ఎలా పెరగాలి, మన ప్రభుత్వ మున్సిపల్ ద్వారా ఎలా పెరుగుతుంది, నేను ప్రభుత్వాన్ని పంపిన టాపిక్ గురించి నేను వీడియో వీడియో క్లియర్గా చెప్తాను. మీ మీ సూచనలు సలహాలు కూడా తీసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో పెన్షన్ కోసం కలెక్టర్ గారు ఎలా దరఖాస్తు చేయాలో వేరే వీడియో చేశాను. సో మన వ్యవస్థ మారాలని ప్రయత్నం చే నాకు సపోర్ట్ చేస్తారని, మన రాష్ట్రం మన దేశం అభివృద్ధి చెందాలి, మన దేశం ప్రపంచంలో మొదటి ఉండాలి, మన రాష్ట్రం దేశంలో మొదటి ఉండాలి. అందుకు మనవంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై భారత్, జై హింద్.